మన పాదయాత్ర సిద్ధి వినాయక పాదయాత్ర మన కాశీనాథ్ మందిర్, నారాయణఖేడ్ కాశీనాథ్ మందిర్ నుంచి పాదయాత్ర ఇస్తున్నాం. మన సిద్ధి వినాయకి 2 రోజుల పాదయాత్ర మన పండరపూర భీమదాస్ మహారాజ్ గారిచే వారి కృపతో, అంబాదాస్ మహారాజ్ వాళ్ళ ఆశీర్వాదంతో అందరూ ఈ పాదయాత్ర జరుపుకోవాలని మన యొక్క కోరిక.
పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం సిద్ధి వినాయక దేవస్థానం రేజింతలు. అక్కడ 225వ జయంతి సందర్భంగా మన నారాయణఖేడ్ పట్టణం కాశీనాథ్ మందిర్ మార్వాడి గల్లీ నుండి గత సంవత్సరం నుంచి దిండి శోభయాత్ర బయలుదేరుతుంది. ఈ యొక్క దిండి శోభయాత్ర కొరకు వైకుంఠవాసి భీమదాస్ బాబా యొక్క కృపాశీర్వాదం, గురువారి అంబాదాస్ మహారాజ్ గారి యొక్క ప్రేరణ, సమస్త భక్తుల అందరి యొక్క ప్రేమ బలం. అందువలన ఈ యొక్క దిండి శోభయాత్ర నారాయణఖేడ్ పట్టణంలో ఉన్నటువంటి పురాతన కాశీనాథ మందిరం నుండి విధంగా సిద్ధి వినాయక దేవస్థానం రేజింతల దాకా ఈ దిండి శోభయాత్ర 2 రోజులు కొనసాగుతుంది. దిండి శోభయాత్రలో పాల్గొందాం, దిండి శోభయాత్రలో పాల్గొందాం, సిద్ధి వినాయకుని దర్శించుకుందాం, సిద్ధి వినాయకునికి దర్శించుకుందాం, సద్బుద్ధిని కోరుకుందాం, సద్బుద్ధిని కోరుకుందాం, దుర్వ్యసనాలకు దూరం ఉందాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.